ఆ రోజు ఈ దేశంలో రిజర్వేషన్లు కావాలని కొంతమంది, రిజర్వేషన్లు వద్దని కొంతమంది, ఈ రిజర్వేషన్ల మీద పోరాటం జరిగిందని చెప్పి ఈ మందకృష్ణ మాదిగ ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఈ వీడియోలో చూడండి.
అప్పుడేమో రిజర్వేషన్లు వద్దా కావాలనే కాడ పోరాటం, రిజర్వేషన్లు వద్దని అగ్రకులాలు, రిజర్వేషన్లు కావాలని దళితులు. ఇప్పుడు సీన్ మారింది. రిజర్వేషన్లు డెబ్బై సంవత్సరాల తర్వాత అమలు జరుగుతున్న క్రమంలో దళితుల్లోనే రిజర్వేషన్ ఫలాలు ఎక్కువ పొందిన వాళ్ళు ఉన్నారు, రిజర్వేషన్ ఫలాలు పొందని వాళ్ళు ఉన్నారు. పొందని వర్గం ఎవరు? మాదిగలు ఎక్కువ. పొందిన వర్గం ఎవరు? మాలలు. అప్పుడు ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంటది. ఇప్పుడు అప్పుడేం జరిగింది? అగ్రకులాలు రిజర్వేషన్ వ్యతిరేకిస్తున్న క్రమంలో, అంబేద్కర్ రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్న క్రమంలో బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నది. ఆ బ్రిటిష్ ప్రభుత్వము అంబేద్కర్ కోరికను మన్నించి ప్రత్యేక రిజర్వేషన్ ఇచ్చింది.
ఆ రోజుల్లో రిజర్వేషన్ కావాలని దళితులు, రిజర్వేషన్లు వద్దని అగ్రకులాల వారు అని మాట్లాడతాడు. మీరందరూ గమనించండి, వినండి, అర్థం చేసుకోండి. ఆ రోజుల్లో రిజర్వేషన్లు వద్దని అగ్రకులాల వారు మనువాదులు అంటున్నారు. రిజర్వేషన్ కావాలని మరి దళితులు ఎవరు అన్నారు? ఎవడు దళితుల్లో మాట్లాడింది? ఎవడు దళితుల్లో అడిగింది? దళితుల్లో ఎవరు మాట్లాడలా, ఎవరు అడగలా రిజర్వేషన్ల గురించి. కేవలం ఈ దేశంలో జ్ఞానానికి ప్రాతిక అయినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక్కరు మాత్రమే ఈ అక్కడ ఉన్నటువంటి ఈరో ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రకులాల మీద, మనువాదుల మీద మరి వీరోచిత పోరాటం చేసి, మరి ధర్మయుద్ధం చేసి, మరి పోరాటం చేసి, యుద్ధం చేసి అనేక రకాలైనటువంటి కృషి ఫలితంగా మరి ఇప్పుడు అప్పుడు మన దేశంలో అధికారంలో ఉన్నటువంటి బ్రిటిష్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఒప్పించి మనకి రిజర్వేషన్లు సంపాదించి పెట్టినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యమే మనకి ఈరోజు రిజర్వేషన్ల ఫలితము. అంతేగాని ఎవరు కూడా రిజర్వేషన్ల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈ దేశంలో లేరని తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా ఈ రిజర్వేషన్లు ఈ దేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మరి ఇంప్లిమేషన్ జరుగుతూ ఉంటే ఈ రిజర్వేషన్లను ఈ దేశంలో మరి ఎక్కువగా అనుభవించింది మాలలు, తక్కువగా అనుభవించింది ఆ మాదిగలు అని చెప్పి మాట్లాడతాడు. అక్కడ ఏం జరిగింది ఈ దేశంలో? ఈ దేశంలో మా మాలలు, మా మాల బిడ్డలు, మా రక్త బంధువులైనటువంటి వారు ఇక్కడ వీరోచిత ఎండలో తన రెక్కల కష్టంతో, చెమటతోటి, రక్తంతో, వాననక ఎండనక చలనక మరి గుండెల పగిలేలా కూలి పని చేసి, మరి మా పిల్లలు కూడా ఈ కూలి పని చేయకూడదు అనేటటువంటి నెపంతో పిల్లలను కష్టపడి చదివించి, చదివినటువంటి పిల్లలు టాలెంట్ టెస్ట్లో ప్రతిభను చూపించి ఉద్యోగాలు పొందారు తప్ప ఎవరిది కూడా వృద్ధాగా, అన్యాయంగా, అధర్మంగా పొందినటువంటి దాఖలాలు లేవు. కానీ ఇక్కడ మాదిగ సోదరులు ఏం జరిగిందంటే వీళ్ళకి కుల వృత్తి కుల వృత్తులు ఉన్నాయి. చెప్పులు కొట్టడం కానీ, డప్పులు కొట్టడం కానీ, ఆ తర్వాత చర్మకారులు కానీ, వీరికి పూట గడుస్తుంది కాబట్టి చదువు మీద కాన్స కాన్సన్ట్రేషను పెట్టలా వీళ్ళు. అంతవరకు జరిగింది. ఈరోజు అది గతంలో. ఈరోజు మరి అందరూ మరి ప్ర ప్రతి ఒక్కరూ యాభై తొమ్మిది ఉపకులాల్లో అందరూ చదువుకుంటున్నారు, ప్రతిభ మరి పోటీ తత్వం పరీక్షలో పాల్గొంటున్నారు, ఈక్వల్గా సంపాదించుకుంటున్నారు ఉద్యోగాలు కానీ ఏ అయినా సరే. అంతేగాని ఈ మందకృష్ణ మాటలు మీరెవరూ నమ్మొద్దు.
అప్పుడు గాంధీ ఏం స్టేట్మెంట్ ఇచ్చిండు? ఇగో నా దగ్గర గాంధీ పుస్తకం ఉన్నది. గాంధీ ఏం స్టేట్మెంట్ ఇచ్చిండు? నేను మీరిచ్చిన ప్రత్యేక రిజర్వేషన్లు నేను అడ్డుకుంటా, ప్రత్యేక రిజర్వేషన్లు అడ్డుకోవడానికి నా ప్రాణమైన వదులుతాను అన్నాడు. స్వాతంత్రం కోసం నా ప్రాణాన్ని వదులుతాను అనలేదు, కానీ ప్రత్యేక రిజర్వేషన్లు ఇస్తే మాత్రం నేను అడ్డుకుంటా, అడ్డుకోవడానికి నా ప్రాణాలే నడిపిస్తానని చెప్పేశాడు.
అయితే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ యొక్క బ్రిటిష్ ప్రభుత్వానికి ఈయన నమ్మించి మనకు రిజర్వేషన్లు ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. ఈ రిజర్వేషన్లు దళితులకు ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు బ్రిటిష్ ప్రభుత్వం ఇవ్వటం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఆ రోజు మహారాష్ట్రలో పూణేలో ఎరవాడ జైల్లో ఉన్నటువంటి గాంధీ అని చెప్పుకునేటటువంటి గాంధీ తాత మరి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవటం జరిగింది. అయితే ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రకులాల వారు, అనేక జాతుల వారు, అనేక మతాల వారు మరి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఉత్తరాల రూపంగా మరి టెలిఫోన్ల రూపంగా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ మరి గాంధీ ఎరవాడ జైల్లో అమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు, నువ్వు అక్కడికి వెళ్ళాలా, దళితులకు ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు వెనక్కి తీసుకోవాలని చెప్పి ఒత్తిడి తేవడం జరిగింది. ఈ ఒత్తిడి తలొగ్గినటువంటి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నేరుగా ఎరవాడ జైలుకి వెళ్ళి గాంధీ గారి కాడ కూర్చొని చర్చించడం జరిగింది. గాంధీ దగ్గర కూర్చొని, గాంధీ గారు మీరు ఈ దేశానికి స్వతంత్రం కావాలని మరి ఆమరణ నిరాహార దీక్ష చేసి నీ ప్రాణాన్ని పణంగా పెడితే చాలా బాగుండేది, దేశ ప్రజలందరూ నమ్ముకునేది. ఈరోజు కేవలం మా దళితులకు ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు నేను సంపాదించి పెడితే అవి వద్దని మీరు ఈ ఎరవాడ జైల్లో ఆమరణ నిరాహార దీక్ష చేయటం సబబు కాదు అని బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు గాంధీకి హితబోధ చేయడం జరిగింది. అదేవిధంగా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే కష్టపడి మనకు పదిహేను పర్సెంట్ రిజర్వేషన్లు సంపాదించి మనకు ఉన్నటువంటి జనాభా దామాషా ప్రకారం ఇవి పది సంవత్సరాలు ఈ రిజర్వేషన్లు ఉంటే మా జనాభా అభివృద్ధి చెందుతారు, సమసమాజ స్థాపనకు బయటకు వస్తారని చెప్పి చెప్తే ఈరోజు ముప్పై సంవత్సరాలు వీరోచిత పోరాటం చేసి మందకృష్ణ అనేటటువంటి వ్యక్తి బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సంపాదించి పెట్టినటువంటి రిజర్వేషన్లను కుక్కల చింపినిస్తర చేసినటువంటి ఘనత ఈ యొక్క మందకృష్ణకి చెందుతుంది. మరి అంతేకాకుండా వాస్తవంగా ఈ దేశంలో ఇప్పుడు పెరిగి ఉన్నటువంటి జనాభా నిష్పత్తిని ప్రకారం దళితులు ఇరవై ఐదు శాతం ఈ దేశంలో జనాభా ఉంటే అప్పుడు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జనాభా దామాషా ప్రకారం పదిహేను శాతం రిజర్వేషన్లు సంపాదించి పెట్టాడు. కాబట్టి ఇప్పుడు జనాభా దామాషా ప్రకారం మాకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు కావాలని చెప్పి ఈ మందకృష్ణ అనేటటువంటి వ్యక్తి మరి కేంద్ర ప్రభుత్వం మీద మరి ప్రభుత్వాల మీద వీరోచిత పోరాటం చేసినట్లయితే ఈయన వెనక మేము ఉండేవాళ్ళము, ఈయన పేరు స్థిరస్థాయిగా నిలబడిపోయి ఉండేది, ఈయన్ని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయడానికి మేము శాయశక్తులు కృషి చేసేవాళ్ళము. ఆ రోజు ఎరవాడ జైల్లో మరి దళితులకు ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లను వ్యతిరేకించడానికి ఆమరణ నిరాహార దీక్ష చేసినటువంటి మరి గాంధీ ఏ విధంగా పేరు తెచ్చుకున్నాడో మరి ఈరోజు అంబేద్కర్ గారు సంపాదించి పెట్టినటువంటి పదిహేను శాతం రిజర్వేషన్లను మరి కుక్కల చింపిన ఇస్తరు చేసినటువంటి ఘనత గనుడు మరి మందకృష్ణని ఈ రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాలని మనవి చేస్తున్నాను. మరి అంతేకాకుండా నువ్వు కానీ వాస్తవంగా జనాభా దామాషా ప్రకారం నువ్వు ఇరవై ఐదు పర్సెంట్ మాకు దళితులకు రిజర్వేషన్లు కావాలని పోరాటం చేసినట్లయితే నువ్వు చెప్పుకుంటా ఉంటావు, ఇప్పుడు డోలు కొట్టుకుంటావు, నేను అంబేద్కర్ వాదిని, అంబేద్కర్ గారి వారసుడిని, అంబేద్కర్ గారి ఆలోచన విధానం ప్రకారం నడుచుకుంటున్నాను కాబట్టి నేను అంబేద్కరిస్ట్ని అని చెప్పుకునే దానికి అసలు ఆ మాటకే చిగ్గుచేటని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తున్నాను.